వివాహం కోసం ఆడపిల్ల ఎదుర్కోవాల్సి, ఇప్పుడు ఒక ఆడపిల్ల బయట ఉద్యోగం చేసుకుంటే లక్షల్లో జీతం సంపాదించగలదు. మనము ఒక ఇంట్లో ఒక వాళ్ళు కానీ తక్కువ ప్రతి ఒక్కరిలో కూడా మార్పు మార్పు వచ్చింది. పురుషులతో సమానంగా స్త్రీలను కూడా చదివించాలని తల్లిదండ్రులు ఆశిస్తున్నారు. కాకపోతే నేను కూడా అదే విధంగా ప్రోత్సాహం ఉండాలి. ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి స్త్రీలు చాలా మంది కూడా భర్తలతో కలిసి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందంటే మీ ప్రోత్సాహం ఏ విధంగా ఉందో కూడా ఇక్కడ కనిపిస్తుంది.
ఇంకా ఆత్మహత్యలు, హత్యలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇది పూర్తి స్థాయిలో నేను ఖండిస్తా ఉన్నాను. ఒక సోదరిమణిగా, ఒక తల్లిగా, ఒక చెల్లెలుగా, ఒక బిడ్డగా ప్రతి మగవాని చుట్టూ తిరుగుతున్నది మహిళనే అనే సందర్భంగా మనం అందరం గుర్తుంచుకోవాలి. ఒక
శ్రీమతి జ్యోతి గారు,
మన ముందుకురా జయంతి, జయంతి ఇటు. Sir sir sir
Shrimati Sulochana గారు ముందుకు రండి.
sir ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పట్టుకో సార్. కృష్ణ మేడం, జయంతి మేడం,
లీలావతి గారు,
విజయన
అలాగే ఇప్పుడు మరి మన ముఖ్య అతిథిగా కష్టపడ్డారు, అంతకంటే అన్న కూడా ఎక్కువ కష్టపడ్డాడు. నిజంగా ఆ విషయంలో నేను చాలా గర్వపడుతున్నా. అన్నకు కూడా చిరు సత్కారం.
తీసుకో కృష్ణ, తీసుకో. పట్టుకో అన్న, చేయి పట్టుకో.
విజయన తీసుకో సార్.
మీ నుండి నేను చిరు
అన్న జయంతి మేడం ఇటు మేడం కూర్చోండి ఇంకా కృష్ణ.
మహిళా దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన మహిళా సదస్సుకు అధ్యక్షత వహించిన జయంతి గారికి, అదేవిధంగా గుజ్జకృష్ణ, రామకృష్ణ, శ్రీనివాస్, కల్పన, జ్యోతి, తేజ్ తేజ్ కుమారి, విజయకుమార్, జ్యోతి, శశిశ్రీ, డాక్టర్ కీర్తన, ఇంకా అందరికీ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మహిళలందరికీ నా యొక్క శుభాభివందనం. ప్రతి సంవత్సరము మహిళలలో మహిళా వివక్ష మహిళల పట్ల వివక్ష తొలగిపోవాలి. ఈ దేశంలో లింగ వివక్ష, అదేవిధంగా కుల వివక్ష, వర్ణ వివక్ష, అనేక రకాలైన వివక్షతలు కొనసాగుతున్నాయి. వీటిని నిర్మూలించాలి. అందుకు ఏం చేస్తే ఈ కార్య ఏ కార్యక్రమాల ద్వారా ఈ రకమైన వివక్షతలు తొలగిపోతాయి అనేది చాలా రోజులుగా అనేక మంది మహానుభావులు, సంఘ సంస్కర్తలు పోరాటం చేస్తూనే ఉన్నారు. అయితే ఈ వివక్షతలు తొలగిపోవడానికి మన దేశంలో కందుకూరి వీరేశలింగం కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, గాంధీ గారు అనేక రకాలైనటువంటి పోరాటాలు చేశారు. మై ప్రత్యేకంగా మహిళలకు సమానత్వం రావాలి. మా ఈ దేశంలో మా మాతృస్వా ఒకప్పుడు మనం చరిత్ర తిరిగి చూసినట్టయితే మాతృస్వామ్య వ్యవస్థ ఉన్నది, ఇప్పుడు పితృస్వామ్య వ్యవస్థ కొనసాగుతుంది. మాతృస్వామ్య వ్యవస్థ చాలా వందల వేల సంవత్సరాల కింద మహిళలకు పెత్తనం ఇచ్చి ఆ వ్యవస్థను కొనసాగించినటువంటి చరిత్ర మన దేశంలో ఉంది. మహిళలకు ఈ సమాజం లోపల గౌరవం అనేది మనం చరిత్ర తీసి చూసినట్టయితే కనిపిస్తుంది. అయితే సమాజంలో మహిళలకు మహిళల పట్ల వివక్షత తొలగిపోవాలి. మహిళల శక్తియుక్తులు మహిళల శక్తియుక్తులను మనమందరం ఈ సమాజ ప్రగతికి, వికాసానికి ఉపయోగించుకోవాలనేటటువంటి చరిత్ర ఏనా ఎప్పటికైనా ఈ సమాజంలో కొనసాగుతుంది. అందుకోసమే పార్లమెంట్లో మహిళా బిల్లు చాలా రోజులుగా పెండింగ్ ఉన్నది, పాస్ అయిపోయింది మొన్న. అయితే మహిళలు అంటే హెయిర్ కటింగ్ బాబీ బేబీ కాదు. సమాజంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు సమానత్వం రావాలి అని పోరాటం చేయడం జరిగింది. మహిళలకు మహిళలు అంటే ఎవరు ఏ మహిళలు ఎక్కువ వివక్షత ఎదుర్కొంటున్నారు, ఆ మహిళలకు న్యాయం జరగాలి, ప్రజాస్వామ్యం లోపల సమానత్వం రావాలని పోరాటం చేశారు. మహిళా బిల్లు లోపల పోరాడినప్పుడు నేను ఒక ప్రత్యేక ప్రస్తావన తీసుకొచ్చాను. మహిళల బిల్లు లోపల బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలకు సాధికారత లభించాలి. అంతేకాదు, మహిళలకు రక్షణ కోసం పంతొమ్మిది చట్టాలు ఉన్నాయి. అదేవిధంగా వరకట్న నిషేధ చట్టం ఉంది, అత్యాచార నిరోధక చట్టం ఉంది. అనేక చట్టాలు ఉన్నప్పటికీ మహిళలకు న్యాయం జరగడం లేదు. మహిళలకు సమానత్వం రావాలంటే ఒక చట్టసభల రిజర్వేషన్లు, పార్లమెంట్లో అసెంబ్లీలో రిజర్వేషన్లు ఒక్కటే సరిపోదు. విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో మనతో ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఉన్నాయి, వేరే రాష్ట్రాల్లో లేవు. కాబట్టి వేరే అన్ని రాష్ట్రాల లోపల ఉద్యోగాలలో, విద్యా సంస్థల్లో మహిళలకు జనాభా ప్రకారం యాభై శాతం రిజర్వేషన్లు కావాలి. స్థానిక సంస్థల్లో పెట్టేశారు, ఇప్పుడు ప్రాబ్లం లేదు. కానీ అన్ని రంగాల్లో, అధికారంలో, అదేవిధంగా ఉద్యోగాలలో, విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు కావాలని చెప్పి అడగడం జరిగింది. ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తున్నా, మహిళలకు మహిళల యొక్క శక్తియుక్తులను సమాజ వికాసానికి ఉపయోగపడాలి. మహిళల లోపల ఉన్న శక్తియుక్తులు ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి వివక్ష మన దేశంలో ఉన్నది. ఈ వివక్ష తొలగిపోవాలంటే అన్ని రంగాల్లో మహిళలకు కోటా ఉండాలి. వాళ్ళ శక్తియుక్తులు, మహిళలకు కోటా ఇవ్వడం ఒకటే కాదు, మహిళల యొక్క శక్తియుక్తులు, అపారమైన వాళ్ళ శక్తియుక్తులను సమాజ వికాసానికి, సమాజ అభివృద్ధికి ఉపయోగించుకున్నప్పుడే భారతదేశం అగ్రదేశంగా అవుతుంది. అందుకే ప్రభుత్వాలు ప్ర- ప్రజల్లో, మహిళల లోపల కూడా పోరాడేటటువంటి తత్వం రావాలి. మన బీసీ సంక్షేమ సంఘం మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది. గర్ల్స్ హాస్టల్.